జయప్రదం చేయండి యువత పోరు ప్రోగ్రామ్ ను జయప్రదం చేద్దాం జయప్రదం చేయండి యువత పోరు కార్యక్రమాన్ని తరలి వెళ్దాం జిల్లా కలెక్టర్ కు తరలి వెళ్దాం తరలి వెళ్దాం తరలి వెళ్దాం జిల్లా కలెక్టర్ కార్యాలయం తరలి వెళదాం జిల్లా కలెక్టర్ కార్యాలయం నిరసన కలం తెలియజేద్దాం చంద్రబాబు సర్కారు పై నిరసన కలం తెలియజేద్దాం సర్కారు

అని యువత గురించి విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాల గురించి కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది మరి మీ అందరికీ తెలుసు గత సంవత్సరం ఎలక్షన్లో ఇరవై నాలుగు ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి ముఖ్యంగా ప్రజలను సూపర్ సిక్స్ అనే ఒక స్కీమ్స్ ద్వారా వాళ్ళని మైమార్పించి వాళ్ళ అందరినీ కూడా ఆకర్షితులు చేయించుకొని ఓట్లు వేసి గెలిచిన సంగతి మీ అందరికీ తెలుసు మరి ఒక్కసారి ఇవాళ మన అందరం కూడా ఆలోచిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ప్రభుత్వంలో ఇచ్చిన హామీలను ఇచ్చినట్టుగా మొదటి సంవత్సరం నుంచి ఆయన ప్రభుత్వం ఎప్పుడైతే ప్రభుత్వం చేపట్టారో అప్పటికి ఆంధ్ర రాష్ట్రంలో ఖజానా ఏదైతే ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి అప్పుడు హండ్రెడ్ క్రోస్ కూడా లేని ఆర్థిక పరిస్థితి ఉండింది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరి జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన ప్రభుత్వం దిగేటప్పుడు ఏడు వేల కోట్ల ఆర్థికంగా వాళ్ళు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అప్పుడు అంత ఉంది మరి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అనేది అయితే మరి విభజన తర్వాత రాష్ట్ర పరిస్థితి తెలిసి కూడా ఏ విధంగా రాష్ట్ర లోటు బడ్జెట్లో విభజన జరిగిందో తెలిసి అప్పుడు కూడా అబద్ధపు హామీలను ఇచ్చి ఏదీ నెరవేర్చలేదు ఆయనకు తెలుసు ప్రభుత్వ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అని తెలిసి కూడా హామీలను ఇచ్చి ఈరోజు ఆయనకి ఏమీ తెలియనట్టు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడే ఆయన తెలుసుకుంటున్నట్టు మాట్లాడడం నిజంగా ఒక ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియన్కి ఇది సరైనది కాదు ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు ఆర్థిక ఇబ్బందుల్లో కూడా కరోనా లాంటి మహమ్మారి ఉన్న సమయంలో కూడా రాష్ట్రాన్ని ఎంతో చక్కగా ప్రతి సంక్షేమ పథకాన్ని అందరికీ అందిస్తూ దేశంలోనే కరోనా పరిస్థితుల్లో ప్రజలకు ఒక క్వాలిటీ చికిత్సని అందిస్తూ వారందరికీ కూడా అందిస్తూ ఎంతో మెప్పు పొందిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల పట్ల ఆ బాధ్యత మాకుంది కాబట్టి ప్రజలకు తరఫున మేమందరం కూడా ఇవాళ పోరాటం చేయదలుచుకున్నాం ఏవైతే హామీలని వాళ్ళు ఇచ్చారో ఆ హామీలను నిలబెట్టుకోవాలని ఫీజ్ రియంబర్స్మెంట్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఆయన పేద ప్రజలందరూ కూడా బాగా చదువుకోవాలని ఆర్థికంగా వాళ్ళు కూడా బలోపేతం కావాలని ఉన్నత స్థానాల ఎదగాలని పిల్లలకి ఫీజు రిఎంబర్స్మెంట్ తీసుకుని రావడం జరిగింది మరి జగన్మోహన్ రెడ్డి అంతకు మించి ఎక్కువ శాతం సాచురేషన్ పాయింట్ వచ్చేంత వరకు అందరి పిల్లలకి కూడా ఫీజు రియంబర్స్మెంట్ని ఇవ్వడం జరిగింది ఈరోజు ఆ ఫీజు రియంబర్స్మెంట్ లేక పేద విద్యార్థులు చదువుల్ని ఆపేసి ఉద్యోగాలు దొరక్క ఎన్ని అవస్థలు పడుతున్నారో ఈరోజు మనం అందరం చూసుకుందాం అంతేకాకుండా ఈ ఫీజ్ రియంబర్స్మెంట్ కాకుండా విద్యా వ్యవస్థలనే నాశనం చేస్తూ ఈరోజు కాలేజెస్ కానివ్వండి ఇటు తల్లిదండ్రులకు కానివ్వండి ఇటు విద్యార్థులకు కానివ్వండి అందరికీ కూడా ఒక రకమైన అన్యాయం చేస్తున్నారు మరి అదేవిధంగా యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పడం జరిగింది ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వని పరిస్థితుల్లో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తానని చెప్పడం జరిగింది ఈరోజు ఆ ఎటువంటిది కూడా మన బడ్జెట్లో ఎక్కడ కూడా మెన్షన్ చేయని పరిస్థితి మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గరికి వచ్చి ప్రజలను మళ్ళీ మభ్యపెట్టే విధంగా ఇవాళ మాట్లాడుతున్నారు ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉంటుందని నాకు తెలియదు అందుకనే నేను ఈ హామీలన్నీ నెరవేర్చడం అవుతుంది అని ఆర్థిక పరిస్థితి బాగలేని సమయంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఇస్తూనే వెళ్లారు కేంద్రం నుంచి ఈ రోజు కూటమి ప్రభుత్వానికి ఎంతటి సహాయం అందుతుందో అంతటి సహాయం వైఎస్ఆర్ హయాంలో దొరకలేదు అయినా కూడా అందరికీ ఇచ్చిన మాట నిలబెట్టుకుని ముందుకుని వెళ్ళలేదు ఈరోజు కూటమి ప్రభుత్వం డబల్ ఇంజిన్ సర్కార్ అంటూ వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు కదా ఈరోజు ఇన్ని లక్ష యాభై కోట్ల అప్పులు చేశారు ఒక్క సంవత్సరంలోనే మరి ఈ అప్పులన్నీ కూడా ఇటు పేద ప్రజలకు ఎటువంటి సంక్షేమ పథకాలను ఇవ్వట్లేదు మరి వీటన్నిటినీ కూడా ఏం చేస్తున్నారు అనేది ఒకసారి అందరూ కూడా ప్రశ్నించగలిగిన విషయం ఇవ్వాలి బడ్జెట్ చూస్తే బడ్జెట్లో ఈ సంక్షేమ పథకాలకు ఎక్కడా కూడా సరైన విధంగా వాళ్ళు కేటాయించలేదు మరి ఇన్ని అబద్ధాలు చెబుతూ ఇంకా ముందుకు వెళ్తూ ప్రజల్ని ఇంకా ఏ విధంగా మోసం చేయాలనుకుంటున్నారో ఒకసారి పూర్తి ప్రభుత్వం ఆలోచించుకోవాలి వారి మోసానికి ఈరోజు ప్రతిపక్షంగా వారు మాకు హోదా ఇవ్వకుండా ఆ బాధ్యత మేము తీసుకొని మా గలమితూ పేజలు పేదలకు జరుగుతున్న అన్యాయం కానివ్వండి విద్యార్థులకు జరుగుతున్న అన్యాయం కానివ్వండి యువతకు జరుగుతున్న అన్యాయం కానివ్వండి వీటన్నిటిపైన కూడా గలమెతూ ముందుకు వెళ్తాము అలాగే ఏదైతే మెడికల్ కాలేజెస్ ఉన్నాయో పదహైదు మెడికల్ కాలేజెస్ని ని జగనన్న హయాంలో శాంక్షన్ చేయించుకోవడం జరిగింది వాటన్నిటికీ కూడా శ్రీకారం చుట్టి ఐదు కాలేజెస్ ఆల్రెడీ ఫంక్షనింగ్ కి కూడా తీసుకుని వచ్చారు ఇవన్నీ కూడా ప్రైవేటీ చేస్తామని మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పేద విద్యార్థుల పైన ఇటువంటి కక్ష సాధింపు చేస్తున్నారు అనేది అర్థం కాని విషయంగా ఉంది మరి ముఖ్యంగా మనందరం కూడా రాష్ట్రంలో అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చే కాలేజెస్ ని ప్రైవేటీకరణ చేయాల్సిన అవసరం ఎందుకు ఉంది మరి పేద విద్యార్థులకి కౌన్సిలింగ్ ద్వారా అందులో వాళ్ళకి అడ్మిషన్స్ దొరికి అడ్మిషన్స్ తో వాళ్ళు బాగా చదువుకుని ముందుకు వెళ్లే అవకాశాన్ని ఆ పేద విద్యార్థులకి అందకుండా ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారో కూడా గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఈ రోజు మనందరికీ కూడా సమాధానాలు చెప్పాలి వీటన్నిటి పైన యువతను అందరినీ కూడా ప్రోత్సహిస్తూ వాళ్ళందరికీ కూడా మేము అండగా వైఎస్ఆర్ అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అంటే మార్చ్ ట్వెల్త్ న ఈ కార్యక్రమాన్ని మేము పెద్ద ఎత్తున జిల్లా హెడ్ క్వార్టర్స్ మరి ఈ రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇచ్చి మరి ఏవైతే ప్రామిసెస్ చేశారో ఏదైతే పేద విద్యార్థులకు అందుతున్న వెల్ఫేర్ స్కీమ్స్ సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటి కూడా ఇమ్మీడియట్గా గా వాళ్ళకి అందించాలనేసి మేము వాళ్ళని రిక్వెస్ట్ చేయబోతున్నాం